వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్. ఇది చిన్న బతుకమ్మ. ఈరోజు ఇలా చిబ్బి తెచ్చుకొని దానిపైన ఇప్పుడు గుమ్మడాకులు పెట్టుకొని ఆ గుమ్మడాకులను చుట్టూరా రౌండ్ కట్ చేసినాం. మధ్యలో పసుపు కుంకుమ వేసుకున్నాం. ఇప్పుడు తంగెడు పువ్వు పెడతారు. తంగెడు పువ్వు పేర్చుడైంది. ఇప్పుడు గునుగు పువ్వు పెడతారు. పట్టుకుచ్చు పేర్చినాం. ఇప్పుడు దానిపైన చక్కెర పువ్వులు పెడుతున్నాం. చామంతి పువ్వులు పేర్చినాం. గుమ్మడి పువ్వు పెట్టినాం. గుమ్మడి పువ్వు మధ్యన గౌరమ్మ ఉంటుంది. ఇప్పుడు బతుకమ్మ పేర్చుడైంది. పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు కుంకుమ వేసుకున్నాం. ఇది చిన్న బతుకమ్మ అంటారు. చిన్న బతుకమ్మ పెడతాను. కింద చిన్నది ఒక స్టీల్ గిన్నె పెట్టినాం. దానిపైన ఇప్పుడు గుమ్మడాకులు పెడుతున్నాం. ఇలా బతుకమ్మను అన్ని పూలు కలిసి చిన్న బతుకమ్మ పెడతాను. ఒక్కటి పెరవద్దు, దానికి తోడుగా ఒక చిన్న బతుకమ్మ పెరవాలి. ఇప్పుడు రకరకాల పూలు పెట్టి చిన్న బతుకమ్మ పెడుతున్నాం. చామంతి పువ్వులు పేర్చుకుంటారు చుట్టూరుగా. ఇలా చామంతి. బతుకమ్మ పేర్చుడైంది. ఇప్పుడు గుమ్మడి పువ్వుది చుట్టూరుగా ఐదు రేకులు వచ్చినాయి. మధ్యన గౌరమ్మ ఉంటుంది. దీన్ని గౌరమ్మ అంటారు. చిన్న బతుకమ్మ పేర్చుడు రెడీ అయింది. చిన్న బతుకమ్మ పేర్చుడు అయిపోయింది. ఒకటి పెద్దగా పేర్చినాం, ఒకటి చిన్నగా పేర్చినాం. ఇప్పుడు ఒకడు పెద్దగా పేర్చినాం, ఒకటి చిన్నగా పేర్చినాం. 16 రకాల స్వీట్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ బతుకమ్మకు 16 రకాల స్వీట్ పెట్టి ఇప్పుడు బతుకమ్మ పేర్చుడు అయిపోయింది. ఇది చిన్న బతుకమ్మ అంటారు. ఇప్పుడు మేము దేవుని దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఆడుకోవాలి. ఇది చిన్న బతుకమ్మ పండగ.